Don Media కు స్వాగతం. అరకు అందాలను తలపిస్తున్న ఎద్దువాగు. అరకు అందాలను తలదన్నే విధంగా ఏలూరు జిల్లా మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లోని పలు ప్రాంతాలు చూపర్లను, యాత్రికులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. గోదావరి నదికి ఇరువైపున ఎత్తైన పాపికొండలు, గోదావరి సోయగాలతో పాటు వేలేరుపాడు మండలం ఎద్దువాగు ప్రాంతం ఎందరినో విశేషంగా ఆకర్షిస్తుంది. ఎడవల్లి గ్రామం వద్ద ఈ ఎద్దువాగు గోదావరి ఒండ్రు మట్టితో, ఎగుడు దిగుడు భూములతో నవంబరు, డిసెంబరు, జనవరి నెలల్లో పచ్చని పైర్లతో ఎంతో ఆహ్లాదకర వాతావరణాన్ని అందిస్తుంది. అక్కడి అందాలు ఆ దారిన పోయే చూపర్లను కట్టిపడేస్తుంది. మిరప, కంది, మొక్కజొన్న, జనుమ పంటలతో ప్రస్తుతం ఇక్కడ ఆహ్లాదకరంగా ఉంది. వర్షాకాలంలో గోదావరి వరద ఉధృతికి కొన్ని నెలల పాటు మునిగి ఉండే ఈ ఎద్దువాగు ప్రాంతం రాకపోకలకు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ప్రస్తుతం పచ్చని పైర్లతో ఎంతో ఆహ్లాదకర వాతావరణాన్ని అందిస్తుంది. స్వచ్ఛమైన గాలితో ఉండే ఎద్దువాగు ప్రాంతం ప్రకృతి ప్రేమికుల చూపులు కదపకుండా తమ కెమెరాలతో బంధించే విధంగా కట్టిపడేస్తుంది. డాన్.